చేసిన సామ్రాజ్యం గురించి చెప్తా. ఎందుకంటే నా మీద నువ్వు ఇంత కుట్రలు చేస్తున్నావు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు BRS party plus BJP plus Congress, తెలంగాణలో ఈ మూడే ప్రధానమైన పార్టీలు. ఇందులో మూడు కూడా జాతీయ పార్టీలు అని చెప్పుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు బీఆర్ఎస్ కు మీడియా లేదు, సోషల్ మీడియా లేదు, డిజిటల్ మీడియా లేదు అనుకుంటున్నావు. గతంలో 6 ఛానళ్ళు ఉండే, ఇప్పుడు నేను దాన్ని డబల్ చేసిన 12 ఛానళ్ళు ఉన్నాయి. నీ కాంగ్రెస్ పార్టీకి మొత్తం 18 ఛానళ్ళు ఉన్నాయి, గుర్తుపెట్టుకో. శాటిలైట్ కాదు, డిజిటల్ అనే చెప్తున్నా నేను. దాంతోపాటు బీజేపీకి బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసే ప్రతి ఛానల్ దానికి కూడా చేస్తుంది. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే నీ కాంగ్రెస్ ఛానల్ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ బీఆర్ఎస్ కు నీకు మధ్య తేడా ఎన్ని అంటే 6 ఛానళ్ళు మాత్రమే తేడా ఉన్నాయి. రేపు పొద్దుగాల నా మీద నన్ను అరెస్టు చేసి అకారణంగా అక్రమ కేసులు బనాయించిన దాటిని మాత్రం ఆ పూర్తి స్థాయిలో తొలగించకపోతే మాత్రం రేపు భవిష్యత్తులో పరిస్థితులు మరోలా ఉంటాయి, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. పూర్తి స్థాయిలో కూడా వైఆర్టీవీ మీద నువ్వు చేస్తున్న నీ ప్రభుత్వం, నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పొండకోరు ముచ్చట్లు, అక్రమ కేసులు, నీ చెల్లెళ్ళు నీ తమ్ముళ్ళు కలిసి ఏంది వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం నా కుటుంబంతో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అంతా మేము కలిసి ఉన్నాం, మరి వాళ్ళకి నేను ఇప్పుడు సాయం చేయకపోతే ఎట్లా అని నీ చెల్లెళ్ళు చెప్పే మాటలు, నీ తమ్ముళ్ళు చెప్పే మాటలే నేను ఆగమైపోతావో, నువ్వు చిక్కుకున్నది పద్మవ్యూహంలో, దాని నుండి అర్జునుడిలా బయటికి వస్తావో అభిమన్యుల్లా అల్లనే కొట్టుకొని చస్తావో నీ కర్మ. నేనేం చేయలేను. నేనైతే వాస్తవాలు అయితే చూసే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను.